సో మేము ఇంకైతే స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ మాతో పాటు మీరు వచ్చేయండి అనంతపూర్కి.
It's alright. It's alright. It's alright.
Hi hello everyone, ఎలా ఉన్నారండి? ఫైనలీ నేనైతే అనంతపూర్కి అయితే వచ్చేసాను. ఆల్మోస్ట్ nine months అయిపోతుంది అనుకుంటా నేను వచ్చేసి. అండ్ మా ఇంటికి కూడా అసలు అనంతపూర్కి వచ్చినే nine months అయిపోతుంది. నాకైతే కొత్త కొత్తగా అనిపిస్తుంది అనంతపూరు. కొత్తగా ఎందుకంటే భయంకరమైన వేడి ఉందండి. ఆగస్ట్లో కూడా సేమ్ సమ్మర్లో కంటే ఇంకా డబుల్ వేడి ఉందన్నమాట.
ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అనమాట.
అండ్
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అండ్ డైరెక్ట్ వరలక్ష్మి వ్రతం రోజే మా ఇంటికి వచ్చేసాను అనమాట. మా అమ్మ ఈరోజు ఏమేమి స్పెషల్ చేసింది అన్నీ నేను చూపిస్తాను, వచ్చేయండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
అండ్ ఈరోజు అయితే తాంబూలం కంతా ఇచ్చేకనేసి ఇలాగ శనగలు చేశారు. అండ్ అమ్మవారికి ప్రసాదంగా tomato rice, curd rice, curd bath అయితే చేశారనమాట. ఇవన్నీ ముందుగానే అరేంజ్ చేసుకున్నారు. తాంబూలం అంతా ఇచ్చేకి ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళందరూ వచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మా అమ్మవారు అనమాట. మేము హడావిడిగా చీర కట్టించేది అవన్నీ ఎప్పుడూ అలవాట్లేదు. సో అమ్మ ఇలాగే సింపుల్గానే చేస్తారు. ఇలాగ అష్టోత్తరాలన్నీ చదువుకొని అలాగ పూజ అంతా కంప్లీట్ చేసి ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు వచ్చారు. అమ్మ వాళ్ళు పిలిచిన చోటికి, అంటే వాళ్ళు పిలిచింటారు కదండి తాంబూలంకి, అలాగైతే వెళ్ళిపోయారనమాట. ఇలాగైతే మా వరలక్ష్మి వ్రతం జరిగిందనమాట. మీరు ఎలా చేసుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do like, share and subscribe to my channel JC Roopa vlogs. Okay, bye.